మున్సిపల్ కార్మికుల సమస్యలపై శుక్రవారం సచివాలయంలో గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పి నారాయణ గారిని A P Municipal Workers and Employees Federation రాష్ట్ర నాయకత్వం కె ఉమామహేశ్వరరావు, పి శ్రీనివాసరావు ఇద్దరం కలవటం జరిగింది. గత జులైలో జరిగిన సమ్మెకాలపు జీతం ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, మేము ఇస్తామని జూలై ఇరవై రెండో తారీఖు మంత్రి గారు చెప్పారు. ఆ హామీ ఇంతవరకు అమలు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని ఈరోజు మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. మంత్రి గారితో పాటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ సలహాదారు టీడీ జనార్దన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వారితో కూడా చర్చించాం. సిఐటి నాయకత్వం ఇద్దరు కూడా చెప్పింది ఏంటంటే వెంటనే సమ్మెకాలం జీతం ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇవి కాకుండా ఈరోజు పెద్ద ఎత్తున ఆప్కాసులో అరవై ఏళ్ళు దాటాయని కార్మికులందరినీ తొలగిస్తూ ఉన్నారు. వారి స్థానంలో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, గ్రాట్యుటీ లేదు, పైగా బయట వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఎంబుక్ పేరుతోనో కాంట్రాక్టర్ పేరుతోనో పెద్ద ఎత్తున నియామకాలు జరుగుతుంది. కానీ ఈ కార్మికుల కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి రాజకీయ సలహాదారు దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే ఈ సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘంలో చర్చిస్తాం. ఉపసంఘంలో చర్చించిన తర్వాత సానుకూలంగా మీకు వచ్చేటట్టు చూస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్పారు. ఏమైనా ఈ సమస్యలు సానుకూలంగా పరిష్కరించకపోతే మాత్రం రాబోయే రోజుల్లో ఆందోళన పోరాటాలు సిద్ధమవుతామని కూడా వారికి చెప్పాం. కార్మికులు కూడా దానికి సిద్ధం కావాలని చెప్పేసి కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యలతో పాటు మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్, బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, ఎంబుక్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లు వీరందరినీ కూడా మున్సిపల్ కార్మికులుగా గుర్తించాలని, వారికి ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు చెల్లించాలని అడిగాం. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో పోరాటాలు సిద్ధంగా ఉండాలని మున్సిపల్ కార్మికులందరికీ A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.